Audio Jungle.
మనం మెచ్చుకున్న స్నేహితుడి మీద మన జీవితం ఆధారపడి ఉంటుంది అని వికారాబాద్ సీఐ భీమ్ కుమార్ అన్నారు. ఆదివారం వికారాబాద్ మండల పరిధిలోని గోధుమగూడ గ్రామంలో ఏనుగుల అనంతరెడ్డి మిత్ర బృందం స్మారక వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ చదువుతో పాటు క్రీడల్లో రాణించాలి అని సూచించారు. కార్యక్రమంలో ఎస్ఐ సంతోష్, గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి ఒక 2 minutes అంతే.
Good service. Hard luck, hard luck. Point to Shiva team. Chinta.
Ananthareddy Srinivas Goud స్మారకంగా ఈరోజు ఇక్కడ వాలీబాల్ నిర్వహించుతున్నారు. ఇది ఒక మంచిగా మీరందరూ దీన్ని మంచిగా తీసుకొని మంచిగా వాలీబాల్ ఆడాల్సిందిగా కోరుతున్నాను. అలాగే నేను ఇక్కడ మేము రావడానికి కారణం కూడా ఏంటంటే నాకు వాలీబాల్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను కూడా వాలీబాల్ ప్లేయర్ని, నేను సెట్టింగ్ చేసేటోడిని. కాకపోతే నాకు హైట్ ఎక్కువ లేకపోవడం వల్ల హాస్టల్కి వెళ్ళలేకపోయినా. హాస్టల్కి నేను కూడా ట్రై చేశాను, బట్ 6 అబోవ్ ఉంటేనే అక్కడ ఎంట్రీ ఇస్తారు. అలా నాకు నేను హాస్టల్కి వెళ్ళలేకపోయాను. బట్ మేమున్న దగ్గర ఒక టీచర్ ఉండేటోడు, అతను చాలా బాగా మంచిగా ప్లేయింగ్ చేసి ఆడిపించేటోళ్ళు. అందులో చాలా వరకు మా దగ్గర ఆడినటువంటి వాలీబాల్ ఆడినటువంటి అందరిలో కూడా మ్యాక్సిమం ఒక 90% అందరూ కూడా ఎంప్లాయీస్ అయ్యారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్. అంత మంచిగా మనము గేమ్ ఆడడం వల్ల ఏమైందంటే ఈ చేసుకోవడం కానీ ఒకటి ఏర్పడుతుంది. అలాగే మీరు ఆ రకంగా మీరు ఆడడం వల్ల ఏమవుతుందంటే మీకు తెలియకుండానే మీ యొక్క జ్ఞానం పెరుగుతుంది. ఇంకోటి మీరు బాగా ఉల్లాసంగా ఉంటారు, మంచి చెడు అన్నీ ఆలోచించనీకి ఉంటవి. ఈ విధంగా చాలా బాగుంటుంది గేమ్ ఆడడం వల్ల. కనుక మీరు ఎప్పుడు కూడా మంచిగా ఆడుకుంటూ మీరు ఎప్పుడు కూడా ఉల్లాసంగా ఉండడం వల్ల మనకు మంచిగా ఉంటుంది. అలాగే నేను నా గురించి కూడా ఒక మాట చెప్తా. యాక్చువల్గా ఏంటంటే మీ అందరికీ నేను ఈ విషయం ఎందుకు చెప్పాల్సుకున్నానంటే అందరూ కూడా అందరికీ ఒక పాస్ట్ సెన్స్ ఉంటుంది, ఎవరు ఎట్లా డెవలప్ అయ్యారు, ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నామంటే ఖచ్చితంగా మేము చిన్నప్పటి నుంచి కానీ మేము ఒక ఎంప్లాయ్ అయ్యే వరకు ఎంత కష్టపడ్డాము అనేది మీకు చెప్పడం వల్ల ఏమవుతుందంటే మీరు కూడా ఎవరు ఒక్కరు దాన్ని తీసుకొని చేసినా వాళ్ళ యొక్క లైఫ్ చేంజ్ అవుతుంది కనుక మేము చెప్పాల్సుకున్నాం. మా సంతోష్ కానీ, మా ప్రవీణ్ కానీ, రవీంద్ర కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ చాలా వరకు కూడా వాళ్ళ అందరూ కూడా కష్టపడి వచ్చినారు. ఇక మేము ఎంప్లాయ్ ఊర్లో ఉన్నప్పుడు అందరూ ఉంటారు మన కాడ, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, మనతో పాటు తిరిగేటోళ్ళు. అయితే మీరు అందరూ ఒకటి గ్రహించాల్సింది ఏంటంటే నీతో పాటు ఉన్న దాంట్లో మనం ఎటు పోతే సక్సెస్ అవుతాం, ఎటు పోతే లాస్ అవుతాం అనేది మీరు మీ అంతటా మీరు తెలుసుకోవాలి. తాగుపోతాడు కూడా పోయిననుకోండి మీ లైఫ్ అటే పోతుంది. ఒక మంచోడితో వెళ్ళిననుకోండి మీ లైఫ్ ఒక రకంగా పోతుంది. మేము మా టైంలో ఏముండే నాతో పాటు నా ఫ్రెండ్స్ 10th క్లాస్లో దగ్గర దగ్గర అప్పుడు 60 మంది కలిపి ఒక సెక్షన్ ఉండేది. అట్లా దాంట్లో నా బ్యాచ్మేట్స్ దగ్గర దగ్గర మేము ఒక 10-15 మెంబర్స్ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఉండేటోళ్ళం. అందులో దాదాపుగా ఒక 10 మెంబర్స్ దాకా అన్నీ అప్పటికే లేనిపోయిన అలవాట్లు అన్నీ ఉన్నాయి. కానీ మేము అందరితో తిరిగేటోళ్ళం. కానీ ఒక 5 మెంబర్స్ ఎప్పుడు వాలీబాల్ దాంట్లో ఒక అబ్బాయి బాగా బాగా ఆడేటాడు, అతను నాకు బాగా నేర్పించిండు. అలా మేము ఈ ఒక మంచి దారిలో వెళ్ళడం వల్ల మేము ఏమంటే ఆ చెడు వాటికి అలవాటు కాలేదు. అలవాటు పడకుండా ఈ మంచి మార్గంలో పోవడం జరిగింది. ఇక ఊర్లో ఎట్లుంటుందంటే మీకు అందరూ తెలిసిందే, నాకు వాడికి ఎంతమందికి వచ్చింది వాడికి రాలేదంటే ఇక అసలు చేస్తుంటారు. ఇక నేను ఒక 2 మంత్స్ బాగా ఇదైపోయినా తర్వాత మళ్ళా ఇక లాభం లేదని ఇక మరి నేను గట్టిగా పోరాడడం జరిగింది. తర్వాత ఎట్ ఏ టైం కానిస్టేబుల్ వచ్చింది, అదే టైం ఎస్ఐ కూడా వచ్చింది. కానిస్టేబుల్గా ఒక 3 నెలలు ట్రైనింగ్ చేస్తుండగా ఎస్ఐ రిజల్ట్ కూడా వచ్చింది. దానికి రిజైన్ చేసి ఎస్ఐగా రావడం జరిగింది. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక్కసారి మీరు పార్టిసిపేట్ చేసి ఇక అక్కడికి ఇక రాలేదు నాది అయిపోయింది ఇది అయిపోయింది అని మాత్రం అనుకోవద్దు. కంటిన్యూగా చేయాలి. చేసినప్పుడు ఖచ్చితంగా మీ తరపు నుంచి హార్డ్ వర్క్ ఉంటే 100% మీకు మీరు అనుకున్నది సాధించగలుగుతారు. కనుక మీ అందరికీ ఇక్కడ నాకు ఈ గోధుమగూడ అంటే బాగా చాలా ఇష్టమైనటువంటి గ్రామం. ఎందుకంటే నేను 2013లో ఇక్కడ ఎస్ఐగా పనిచేసిన. అప్పటి నుంచి కూడా ఇక్కడ చాలా యూత్ చాలా మంచిగా ఎప్పుడు వాలీబాల్ ఆడుతుంటారు. ఇక్కడ జైదుపల్లి బాగా వాలీబాల్ ఆడతారు.